వాని కూతురు పట్టపురాన్ని విన్నామత లగ్నం చేసి మన ఎంటముతున్నాడు కాంత.
ప్రాణేశ్వర, యా ఢిల్లీ వేరు కచేరికి మీరు ఎంత మాత్రమైనను పోవడానికి వీలు లేదు ప్రాణేశ్వర.
కాంతమణి, ఏమిటి బామా?
పెద్దవాడైనా బుద్ధి లేదా నా ప్రాణవల్లభుడా నీకు? అయ్యా బుద్ధి ఉండినా విద్య లేదా నా ప్రాణవల్లభుడా మీకు?
బామా కాంత,
నేను 9 నెలల గర్భవతిని ప్రాణవల్లభుడా నేను.
శబాష్,
ఆ గుంత మిట్టకు నడవజాలనే ప్రాణవల్లభుడా నేను.
ఆయ్ శబాష్,
నేను వంక మిట్టకి ఓర్వజాలను ప్రాణవల్లభుడా నేను.
మహాభాగ్యము
నాకు దూడకు వగిన సందమున్నది ప్రాణవల్లభుడా నాకు.
కాంతమణి,
నాదా ప్రాణేశ్వర, పెద్దవాడవైనా నీకు బుద్ధి లేదా?
బామ కాంతమణి. సరే,
నీకు బుద్ధి ఉండినా విద్య లేదా?
ఆయ్
9 నెలల గర్భవతిని విడిసి ఆ ఢిల్లీ వేరు కచేరికి ఎలా పోతారు ప్రాణేశ్వర?
నిశ్చయము బామ కాంతామణి, దాని విధానము తెలుపునాలుగు.
ప్రాణేశ్వర, అలాగే తెలపండి నాదా.
ఆహా, ఏయ్ రంబాయ్, నీకు ఎవరమ్మ తెలిపే? ఏయ్ 7 మంది నీ దాని కన్నుల్లో ఎంతనే ఉన్నారు, 12 మంది మందిర తనలో నైతనే ఉన్నారు బాబా. ఇంద్రుణ్ణి కాబోయి మేముందా పమరంభాయి. ఏ భార్య బ్రహ్మదేవాన్ని ఇంటి పంపు భామ నాకు యమనమయ్యాల భగవంత పమరంభాయి నేను. భామ కంతామణి, 7 మంది దాది కన్నులు నీ ఎంటను ఉన్నారు, 12 మంది సాండ్లు మన అంటున్నారు.
ప్రాణేశ్వర,
ఇంద్రుడికి భయమంది. భార్య ఉనలిగా బ్రహ్మతో దించి నన్ను పంపకాంత కాంతామణి.
నాదా ప్రాణేశ్వర, పాండురంగ స్వామి వద్దకు వెళ్ళి పూజలు చేసి మీ వద్దకు వచ్చే ముందుగా కొన్ని కారాన్ని అపశకునములైనాయి నాదా.
ఆహా, ఆయ్ అది ఏమి తగినము ఎన్ని కాంత.
అలాగే తెలపదను, ఆలకించి వినండి ప్రాణేశ్వర. ఇల్లు వాకిలి విడిసిన వేళ ప్రాణవల్ల పుడా
కాంతామణి! ఏమి
నా మాటలు
ఇదొక తగిన మా రాజులకి తెల్లవారి కట్టారికి పాలపు తెరవల.
నాతకారాన్ని అపసగిన మూలాయ ప్రాణవల్ల కూడా.
కాంతామణి! ఏమి తగినది? ఏమి అగ్గన్నలు హారిపోయా? ఇది ఒక తగిన రసముద్రానికి.
మాటలు ఆలకించి విను ప్రాణేశ్వర.
ఢిల్లీ వేల కచ్చారికి లోపై తిరువల.
నాత ఆ కండ్లములే హారిపోయానే ప్రాణవల్ల కూడా.
కాంతామణి! కాంతామణి! ఏయ్ ఏయ్ ఏయ్! ఏమి అక్కన్నలు హారిపోయినా?
నాత భూమి భూమల్లె
కాంతామణి! కాంతామణి!
నా మాటలు
నీ పని చెప్పినా ఢిల్లీ కచ్చారికి పోయల్లా పోయి తెరవలా.
నాదా ప్రాణేశ్వర, ఇల్లు వాకిలి విడిసిన వేళ అకండ్లములు ఆరిపోయి ఉన్నవి.
కాంతామణి. సరే అవురా
భూమి భూమండలమంతా మబ్బుకమే ఉన్నది.
ఇంకా ఏయ్
నా ఎడమ పక్కన గబలి పలికినది. నా ఎడమ కన్ను హదురు సాగుతున్నది. నాదా ప్రాణేశ్వర, యా ఢిల్లీ వేరి కచ్చేరికి ఎంత మాత్రమైనను పోనీ పోవలదు ప్రాణేశ్వర.
సబాస్. ఆహా కాంతామణి.
ప్రాణేశ్వర
ఏయ్ తల తల నువ్వు నోరు ముయ్యావే మమరా భాయి నీవు ఆటమటలే తాటమటలో నాతో బలికే కోటుకు తల్లి ఇద్దు బామ కోటుకులో పూల నువ్వు అర్ధాన్ని మాటలు ఏంటి అర్ధకొత్తు నేమి బామ అట్టుకొత్తు నా కొత్తు కొత్తు నా తప్పే తలకొత్తునా బామ మరి దీపనే బ్రహ్మ దీపేనే ఇచ్చి పంపు భామ. ఏ మరి ఎత్తా గురు మా మేపు ఉన్నాడో చూతేరా బలను అని గదు గుర్రాన్ని మేపుకొని మరి ఖైదు కట్టి నాడా గురవా వాడి ఎంత వాడినే గుత ఎంత చూతేరా బలను అని బామ గత్తామణి.
ప్రాణేశ్వర
ఏయ్ ఏమి ఆడిన మాట వింటే అరుదుకొచ్చు గుర్తుకొచ్చు, తప్పితే తలకాయ కొచ్చని పెద్ద చెప్తుంది. ఢిల్లీ వారికి చారికి దేవునుతున్నావా లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర,
కాంతమణి.
కసువు మేసిన గురురము కాదే ప్రాణవల్ల పుడా.
ఏమది? ఆయ్ కతు గురము కదా, ఏమది? కాంతమణి.
నాదా ప్రాణేశ్వర, అది కసువు మేసిన గుర్రము కాదు.
కాంతమణి ఏమిటిది?
దేవలోకములో నుంచి రెక్కల చేతిని పట్టి తెచ్చారు.
ఆహా కాంతామణి.
నా మాటలు ఆలకించి ఢిల్లీ వేరి కచ్చేరి పోవద్దు ప్రాణేశ్వర.
ఏయ్ మా పౌరుష పరాకుందా చెత్తడు. ఆహా ఏయ్ రడమంటుంది మాది రామచంద్ర కోట పుట్టింది పులికిన బొల్ల చెండి వరు మందే అబామ అదుపుతానే మేకొద్దు మా చేత లేదు. జాతి ఎక్కువ రోతం ఎక్కువ రత్పత్రోడేనా నేను తరగల పుట్టడానికి పుట్టినోడు కాదు నేను. ఇంటిన రేపు నీలో ఇంద్రత్వమేమి బాబా సజ్జన మంత్రి పేరు ఉండల్లా ఇంటి భూమిలోనా కాంతమణి.
ప్రాణేశ్వర
ఏమి కనపడరా? అదురు ధనము బెదురు గుండమ్మ జాతి లేదు, జాతి ఎక్కువ రోతం ఎక్కువ నా రథపుత్రుడు.
నీకేళ్ళ భయమా అను ఆ మాట
రా రారా, ఏం నీ పెళ్ళమేమిరా?
నిన్ను అనమంటా.
నాయన నువ్వు చెప్పలేవు నాకు. రా ఇప్పుడు నువ్వెవరు, నేనెవరు, నువ్వెక్కడుండల్లా?
ఇప్పుడు మంత్రి రాజు ఏడుండల్లా?
ఏ కాళ్ళకా ఉండేది నువ్వు. నువ్వు లే అంటావే, నీ పెళ్ళమా నా పెళ్ళమా?
కాళ్ళకాడ నీ పెండ్లామ సమ్మె
నువ్వనేది ఎవరు? ఏయ్ ఇందా నువ్వు చెయ్యి.
అంటే నాకేం పని తెలుసు చూడు.
యాడ వచ్చింది నువ్వా? ఓ లోపలికా.
నేను లోపలే ఉంటే వాళ్ళు కళ్యాణ మండపం వాళ్ళు ఫోన్ చేసి ఆ మెట్లు ఎత్తకపోయినోడు ఎవడో వాడిని ఇట్లా పట్టుకొని రా స్వామి, పంట తీసుకొని కొడతాము అంటే
ఇంకేమే ఏమంటా? నాకేమిరా పని?
నీకు పనిలా.
మాకేం కొదవ చెంది కోట్లు ఎండి బంగారు ఏమి తక్కువరా?
చూడమ్మా,
రారా నన్ను
నువ్వు ఈ పక్కన నేను ఆ పక్క పోతా, కొడతావు నువ్వు.
రా. లేదులేరా. ఇప్పుడు మెట్లు నువ్వు ఎత్తిపోయినది మీ అన్న, నా మీదకేసినారు మీరు. ఇదేనా పని?
నువ్వే ఎత్తుకొచ్చి మా ఇంటికాడ పెట్టిండేది.
వాళ్ళ సొమ్మలకి ఇచ్చేయచ్చు కదా నువ్వైతే, పోతే మనం తొడుక్కుంటావా?
నాకేం పానం మీద ఉందేమా?
అది చిక్కలే సొమ్ముని నేర్చుకుంటావా?
అంతే
కడిగే వాళ్ళ సొమ్ములకి భద్రంగా మర్యాద ఉంటుంది.
కడిగేసి పీ తొక్కినారేమే.
ఏ తొక్కింటివా మీరు? ఏ అక్క పను నువ్వా వానరా బాబా కత్తమని
ప్రాణేశ్వర.
ఏమి అను నువ్వు సమయ
ఏమ్యా నీకేళ్ళరా? రా నువ్వు వందిరా. సన్న సన్న మాటలు కాక పెద్ద
మా మీదకి వస్తావు, వాళ్ళ చెల్లెలు చూసి వెళ్తా ఏమనవే?
మనకి పని ఏమి రావాలి, అలా బాధ వాళ్ళది,
వాళ్ళ బాధలు పగులు ఏం చేస్తాంటారా?
వాళ్ళ ఇష్టము. నువ్వెవరు అడిగేకే వాడి తెచ్చి కదా కాత లేకుండా అయిపోయింది.
వాని గుండానే చెడ్డ పేరు మనకు
అది 700 రూపాయలు ముంచైనా ఒకటే నీ కోపము
వచ్చేసిందిలే ఈ పొద్దు.
వచ్చేసిందా?
వాడిని అడగాల్సిన పనిలే.
ఇంక మాట్లాడితే మీ అక్కను కొట్టుకుంటాడు వాడు అంతే.
మీ అక్క ఖాళీనే కదా.
మా అక్కతో పని ఏమిరా? మీరిద్దరూ అదే పని. ఏ మర్యాద ఉంది ఎవరు పంటరే మూడు బాబా గత్తామణి.
ప్రాణే.